అహం ఉంది.
హ్మ్.
ఈ అహానికి చంద్రబాబు నాయుడు రఘురామకృష్ణరాజు రాజుగారు అని మాట్లాడతాడు, లేకపోతే పవన్ కళ్యాణ్ పవన్ గారు అని మాట్లాడతాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
జగన్మోహన్ రెడ్డి నార్మల్గా ఫీల్ అవుతాడు.
హ్మ్. హ్మ్.
అంటే తను వా తన స్థాయిలో వీళ్ళని చూడడం,
అది. అవును. హ్మ్.
వీళ్ళు ఈయన చూస్తున్నాడు, అందువల్ల ఈయన దేవుడు అయ్యాడు, ఆయన దెయ్యం అయ్యాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంతకుమించి వాళ్ళతో ఈయనకేంటి శత్రుత్వం?
హ్మ్. అవును.
పవన్ కళ్యాణ్తో కానీ చంద్ర రఘురామకృష్ణరాజుతో కానీ.
హ్మ్.
జగన్తో శత్రుత్వం పెట్టుకుంది రఘురామకృష్ణరాజు, జగన్తో శత్రుత్వం పెట్టుకుంది పవన్ కళ్యాణ్.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
ఎవరి కోసం?
హ్మ్.
చంద్రబాబు కోసం.
హ్మ్.
మరి ఏం చేయాలా?
అదే. హ్మ్.
జగను మూసు కూర్చోవాలా?
అవును. హ్మ్. హ్మ్.
రెండోది, నిజంగా కక్ష సాధించాలి అంటే వీళ్ళే అంటారు కదా ఫ్యాక్షనిస్టు అది ఇదని, బతకనిస్తాడా?
హ్మ్. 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 హ్మ్.
వాస్తవంగా ఫ్యాక్షన్ మర్డర్లు ఎట్టుంటాయి తెలియని కూడా తెలియవు కదా.
అవును. హ్మ్. అదే. అవును. అవును.
కానీ అతను ఫ్యాక్షన్ వైపుకి పోవాలా, రాజకీయ సమాధి చేయాలనుకుంటున్నాడు.
హ్మ్. హ్మ్.
ఇక్కడ రెండే రెండు జరుగుతున్నాయి.
హ్మ్.
జగన్ని రాజకీయ సమాధి చేయాలని చంద్రబాబు ప్రయత్నించి ప్రయత్నించి విఫలమై ఇప్పటికొచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడన్నా రాజకీయ సమాధి చేయాలని చంద్రబాబు చూస్తున్నాడు.
హ్మ్.
తనని రాజకీయ సమాధి చేయాలనుకున్నటువంటి చంద్రబాబు నాయుడిని రాజకీయ సమాధి చేయాలని jagan అనుకుంటున్నాడు.
jagan చూస్తున్నాడు.
సింపుల్. అది రేపు జనం తెలుస్తారు ఎవరిదని.
రైట్. చూద్దాం. నిజంగా కూటమి ప్రభుత్వం అనేది ఏర్పాటైతే ఎవరు ఎవరికి చుక్కలు చూపిస్తారు? రివెంజ్ తీర్చుకోవడానికి సిద్ధంగా ఉన్న.